Hi friends, welcome back to our channel Lakshmi cooking style. ఈరోజు నేను మీకు బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇందులో పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసుకొని చికెన్ని నీట్గా వాష్ చేసుకొని తీసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్నర వరకు ఉప్పు వేసుకోవాలి, సాల్ట్. ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. పెరుగు, ఉప్పు, కారం, పసుపు మొత్తం చికెన్కి పట్టేలాగా మొత్తం ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క పావు గంట వరకు మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈలోగా మనం బగారా రైస్ కోసం రైస్ని నానబెట్టుకోవాలి. ముందుగా నేను ఇక్కడ రెండున్నర గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ బియ్యాన్ని మనం నీట్గా రెండుసార్లు వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకొని బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక చిన్న బిర్యానీ ఆకు, అలాగే ఒక చిన్న రెమ్మంత కొబ్బరి, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే మిరియాలు నాలుగు, గసగసాలు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే జీడిపప్పులు ఒక పది వరకు వేసుకోవాలి. యాలక్కాయలు కూడా ఉంటే యాలక్కాయలు కూడా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. అలాగే ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసి తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు రైస్ కోసం ఒక గిన్నె తీసుకొని ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్నర వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నెయ్యి రెండు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి బగారా రైస్ అనేది. ఇప్పుడు ఇందులో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే బిర్యానీ దినుసులు అన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ అలాగే పచ్చిమిరపకాయలు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇలా వేగిన తర్వాత ఒక చిన్న టమాటా అలాగే కొత్తిమీర పుదీనా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని టమాటా మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు అనేవి మెత్తబడిన తర్వాత ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి.
ఫ్లేమ్ అనేది హైలో ఉంటే పెరుగు అనేది ఇరిగిపోతుందండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులోనే ఒక గ్లాస్కు గ్లాసున్నర చొప్పున వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లో కల్లుప్పు కొంచెం వేసుకోవాలి. టేస్ట్కి తగినంత కల్లుప్పు వేసుకొని మూత పెట్టుకొని నీళ్ళను మసలనివ్వాలి. ఇలా వాటర్ అనేవి మసులుతున్నప్పుడు ఇందులో మనం కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ బియ్యం అనేది విరగకుండా మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఇలా రైస్ అనేది వాటర్ అనేవి ఉడికి ఇలా ఇంకిపోతూ ఉంటాయండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి బగారా రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆ రైస్ ఉడికే లోపల మనం చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్, అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకుని ఇలా దోరగా వేయించుకోవాలి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా వేసుకోవాలి. ఈ టమాటా ఆనియన్ అన్నీ ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ చికెన్ కర్రీ బగారా రైస్ అనేది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. కాంబినేషన్ ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ అల్లం అల్లం వెల్లుల్లి పే పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులో మనం నా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఈ చికెన్ కర్రీని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్లో నుంచి వాటర్ వచ్చి మొత్తం ఇంకిపోయే వరకు మనం ఈ చికెన్ని ఉడికించుకోవాలండి. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడుకుతుంది చికెన్ అనేది. ఇప్పుడు బగారా రైస్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత పలుకులు పలుకులుగా చక్కగా వచ్చిందో రైస్ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన బగారా రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ కర్రీలో నుంచి వాటర్ వచ్చి వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుందండి. ఈ టైంలో మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న గసగసాల పేస్ట్ను కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత గ్రేవీకి తగినన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి ఇలా వాటర్ అనేది పైకి సపరేట్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు మనకి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ చికెన్ కర్రీ అండి బగారా రైస్. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అంతేనండి, మన చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.